ఈరోజు జరిగిన కథలాపూర్ మండల ఆర్ఎంపి పిఎంపి సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడంతో అలాగే నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. రానున్న కాలంలో పిఎంపి ఆర్ఎంపీల అభివృద్ధి అంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా కష్టపడుతూ వారికి అన్ని విధాలుగా అండదండగా ఉంటూ మరి రాబోయే రోజుల్లో పేద ప్రజల కోసం కొన్ని కార్యక్రమాలు కూడా మేము ఉచితంగా బ్లడ్ క్యాంప్ కానీ, అలాగే రక్త శాంపిల్స్ కానీ, అలాగే వైద్య శిబిరాలు కానీ ఏర్పాటు చేస్తామని తెలుసుకో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ.
ఆర్ఎంపి పిఎంపి కథలాపూర్ మండల్ నూతన కార్యవర్గంలో నన్ను ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు వారికి కృతజ్ఞతలు. ఈ ఆర్ఎంపి పిఎంపి ఈ ఈ యొక్క వైద్య రంగంలో ఈ ఆర్ఎంపి పిఎంపిలను అభివృద్ధి దశలో తీసుకెళ్తానని మాట్లాడుతున్నాను. అలాగే పేద ప్రజలకు ఉచిత వైద్య శిబిరాలు మరియు రక్తదాన శిబిరాలు, బ్లడ్ గ్రూపింగ్ పరీక్షలు నిర్వహిస్తామని, ప్రతి ఒక్క పేద ప్రజలకు మంచి వైద్యం అందిస్తానని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన సభ్యులకు ప్రత్యేక పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.